రెండు జింక పిల్లల స్నేహం. అనగనగా ఒక అడవిలో రెండు జింక పిల్లలు ఉండేవి. అవి చిన్ననాటి నుండి మంచి మిత్రులు. అవి ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవి, కలిసే ఆహారాన్ని సంపాదించుకునేవి, కలిసే పంచుకుని తినేవి. వాటి ఆకలి తీరిన తర్వాత అడవంతా ఆనందంగా గెంతులు వేసేవి. ఒకసారి అలా సరదాగా గడుపుతున్న జింక పిల్లల దగ్గరకు గాలిలో ఎగురుకుంటూ వచ్చిన కాకి ఇలా అరిచింది.
పారిపోండి, పారిపోండి, వేటగాడు ఇటే వస్తున్నాడు, వెంటనే పారిపోండి.
కాకి మాటలు వినగానే రెండు జింక పిల్లలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుండి వేగంగా పరుగు తీశాయి. చాలా దూరం వెళ్లిన తర్వాత వాటికి దారి తప్పామని అర్థమైంది. పరుగులు పెట్టి బాగా అలసిపోయాయేమో విపరీతమైన దాహం వేసింది. నీళ్ల కోసం వెతకసాగాయి. కనుచూపు మేరలో ఎక్కడా నీళ్లు కనిపించలేదు. నీళ్ల కోసం వెతుకుతూ వెతుకుతూ మరికొంత దూరం వెళ్ళాయి. ఒకచోట మట్టి పాత్రలో కొద్దిగా నీళ్లు కనిపించాయి. అసలే ఆ రెండు జింకలు చాలా దాహంతో ఉన్నాయి. ఎక్కువ నీళ్లు తాగితే తప్ప వాటి దాహం తీరేటట్టు లేదు. ఆ పాత్రలో ఉన్న నీళ్లన్నింటినీ తాగినా ఒక్కదానికి కూడా పూర్తిగా దాహం తీరదు. అప్పుడు మొదటి జింక పిల్ల ఇలా అన్నది.
ఈ నీటిని నీవు త్రాగు, నాకు మరీ అంత దాహం లేదు.
లేదు లేదు, నీవే తాగు. నేను దేన్నైనా తట్టుకోగలను, నీవు దాహానికి ఆగలేవు.
అన్నది రెండవ జింక పిల్ల. అలా రెండు నీవు త్రాగంటే నీవు తాగంటూ వాదించుకోసాగాయి. ఇక లాభం లేదని చివరకు రెండు ఒకేసారి నీళ్లు త్రాగాలని నిర్ణయించుకున్నాయి. రెండూ ఒకేసారి నీళ్లు తాగడం మొదలుపెట్టినా ఎంతసేపటికి పాత్రలో నీళ్లు తగ్గడం లేదు. ఇదంతా చెట్టు మీద ఉండి గమనిస్తున్న కోతి క్రిందకు దిగి ఆ జింకల దగ్గరకు వచ్చింది.
మీరు ఇద్దరూ నీళ్లను ఎందుకు తాగడం లేదు?
అని వాటిని అడిగింది.
నేను నీళ్లు త్రాగితే నా స్నేహితుడికి సరిపోవుగా.
నేను నా మిత్రుడి కోసమే తాగడం లేదు.
వాటి సమాధానం విని కోతి చాలా ఆశ్చర్యపోయింది.
మీరు ఒకరి కోసం ఒకరు త్యాగం చేసుకున్నారు. స్నేహితులంటే మీలా ఉండాలి.
అని వాటిని ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత తనకు తెలిసిన ఒక చిన్న కొలను దగ్గరకు తీసుకుని వెళ్ళింది. అక్కడ తృప్తిగా నీళ్లు తాగి ఆ రెండు జింక పిల్లలు వాటి దాహాన్ని తీర్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, స్నేహం ఏమీ ఆశించదు, ఇవ్వడమే నేర్పుతుంది. పులిరాజాతో వేట. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఉన్న జంతువులు చాలా రోజులుగా ఆహారం దొరక్క పస్తులుండసాగాయి. ఓనాడు ఆహారం కోసం తిరిగి తిరిగి కాళ్ళు నొప్పి పుట్టడంతో తోడేలు, నక్క, ఎలుగుబంటి ఓ చెట్టు క్రిందకి చేరాయి.
ఈ మండు వేసవి ప్రారంభమైందంటే చాలు, మనకిక ఆహార కష్టాలు మొదలైనట్లే.
అన్నది ఆయాసపడుతూ నక్క.
నేను కడుపు నిండా తిండి తిని నెల రోజులు అవుతున్నది.
అన్నది తోడేలు. ఇలా అయితే మనం బ్రతుకు మీద ఆశలు వదులుకోవాల్సిందే అంటూ బాధపడింది ఎలుగుబంటి.
ఇక చేసేది లేక ఆ మూడు ఆహారపు వేటలో పెద్ద పులితో చేతులు కలపాలని నిర్ణయించుకున్నాయి. అనుకున్నదే తడవుగా వెళ్లి పులిరాజుని కలిసి తమ అభిప్రాయాన్ని వెల్లడించాయి. అందుకు పులి కూడా అంగీకరించడంతో అవి చాలా సంతోషించాయి. ఓ మంచి ముహూర్తం చూసుకుని పెద్ద పులితో పాటు తోడేలు, నక్క, ఎలుగుబంటి అడవిలో వేటకని బయలుదేరాయి. అలా చాలాసేపు సంచరించిన వాటికి దూరంలో గడ్డి మేస్తూ ఒక ఎద్దు కనిపించింది. ఆ ఎద్దును చూడగానే తోడేలు, నక్క, ఎలుగుబంటిలకు పట్టరాని ఆనందం వేసింది. అంతటి బలమైన రుచికరమైన ఆహారం ఈ మధ్యకాలంలో తినలేదేమో, నోట్లో నీళ్లురాయి. ఆ ఎద్దుపై వేట ప్రారంభించమన్నట్లు పులి కూడా సైగ చేయడంతో తోడేలు, నక్కలు ఆ ఎద్దు మీదకి దూకాయి. తనను తరుముకొస్తున్న ఆ రెండింటి నుంచి తప్పించుకునేందుకు ఎద్దు పరుగులు తీయసాగింది. ఉన్నట్టుండి ఎలుగుబంటి అడ్డుగా రావడంతో ఎద్దుకు ఎటుపోవాలో పాలుపోలేదు. ఇదే అదనుగా భావించిన పెద్ద పులి తన పంజాను విసిరి ఎద్దును చంపేసింది. అసలే అవన్నీ చాలా ఆకలి మీద ఉన్నాయేమో, నక్క వేగంగా ఆ ఎద్దులోని భాగాలను నలుగురికి నాలుగు వాటాలుగా పంచేసింది. ఇక తినడమే తరువాయి. ఇంతలో పెద్ద పులి ఒక్కసారిగా గట్టిగా గాండ్రించింది.
మిత్రులారా, తొందరపడకండి. ముందు నా మాట కూడా వినండి.
పులి ఏం చెబుతుందా అని ఆ మూడు ఆతృతగా వినసాగాయి.
ఇందులో మొదటి భాగం మీ అందరికీ నాయకుడిని కాబట్టి నాకు చెందుతుంది. ఇక రెండో భాగం అంటారా, అది నాదే. ఎందుకంటే ఈ ఎద్దును చంపింది నేనే కదా. మూడో భాగం నా పిల్లలకు నేను తీసుకుని వెళ్తాను. ఎటొచ్చి నాలుగో భాగాన్ని మీలో ఎవరో ఒకరు తీసుకోండి, పర్వాలేదు.
ఆ మాట వినగానే తోడేలు, నక్క, ఎలుగుబంటులు నాకు నాకు అంటూ తగులాడుకోసాగాయి.
కానీ ఒక నియమం ఉంది. అది తీసుకునే ముందు నాతో యుద్ధం చేసి గెలవాలి.
పులి ఆ మాట అనగానే తోడేలు, నక్క, ఎలుగుబంటిలు బతికుంటే బలుసాకైనా తినవచ్చని ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడ నుండి నెమ్మదిగా జారుకున్నాయి. దాంతో ఆహారాన్ని మొత్తం పెద్ద పులి చేజెక్కించుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే బలవంతుడిదే రాజ్యం. కొత్త వారితో జాగ్రత్త. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. వేగంగా పరుగెత్తడంలో దాన్ని మించిన వారు లేరు. ఆ జింకకున్న గొప్ప గుణం ఏమిటంటే అడవిలోని అన్ని జంతువులతో స్నేహంగా ఉండేది. ఎవరికి ఏ కష్టం వచ్చినా వినేది, ఏ సాయం కావాలన్నా చేసేది. అందుకే ఆ జింకంటే అడవిలోని అన్ని జంతువులకు చాలా ఇష్టం. ఒకరోజు ఓ తోడేలు వచ్చి జింకతో చాలా ఆప్యాయంగా మాట్లాడి పరిచయం చేసుకుంది. తరువాత జింకతో స్నేహాన్ని కోరింది. తోడేలుతో స్నేహానికి జింక కూడా ఒప్పుకుంది. అలా జింక తోడేలుల మధ్య స్నేహం రోజురోజుకు పెరగసాగింది.
ఓ రోజు తోడేలు జింకతో, మిత్రమా, మనం ఈరోజు ఒక ఆహ్లాదకరమైన ప్రదేశానికి వెళ్దాం, నా వెంటరా అని జింకను తీసుకుని వెళ్ళింది. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం జింకకు బాగా నచ్చింది. కొంతసేపు అక్కడే కబుర్లు చెప్పుకున్నాయి. జింక అనుకోకుండా వెనక్కి తిరిగి చూసింది. దూరం నుండి ఓ పెద్ద పులి జింక మీదకు పరిగెత్తుతూ వస్తోంది. జింక ప్రాణభయంతో మెరుపు వేగంతో పరిగెత్తి తప్పించుకుంది. ఓ వారం రోజులు గడిచాక తోడేలు జింకను కలిసి ఇలా అన్నది. నన్ను క్షమించు మిత్రమా, అనవసరంగా నిన్ను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ రోజు పెద్ద గండం తప్పిపోయి ప్రాణాలతో బయటపడ్డాం. నా మిత్రుని ప్రాణంతో చూడడం ఎంతో సంతోషంగా ఉంది. మళ్ళీ మనం ఆ ప్రదేశానికి వెళ్ళొద్దు. ఈరోజు మరో అందమైన ప్రదేశానికి తీసుకువెళ్తాను. అక్కడ ఎలాంటి ప్రమాదాలు ఉండవు. వెళ్దామా మిత్రమా? తోడేలు మీదున్న స్నేహంతో సరేనంది జింక. తోడేలు తీసుకెళ్లిన ప్రదేశం ఎంతో అందంగా ఉంది. కొంతసేపటి తర్వాత ఏదో అలికిడైతే వెనక్కి తిరిగి చూసింది జింక. గతంలో తన మీద దాడి చేయబోయిన పులి మళ్లీ కనిపించింది. ఆ పులి ఈసారి ఎలాగైనా జింకపై తన పంజా విసరాలని వెంబడించింది. అయినా మెరుపు వేగంతో తప్పించుకుంది జింక. తర్వాత తన స్థావరానికి చేరుకున్న జింక పులి తోడేలు కలిసి పన్నుతున్న ఎత్తుగడలను అర్థం చేసుకుంది.
జిత్తులమారి తోడేలు నాకు మాయమాటలు చెప్పి కావాలనే పులి దగ్గరకు తీసుకువెళ్తుంది. పులి తోడేలు కలిసి నన్ను చంపి తినడానికి నాటకాలు ఆడుతున్నాయి. స్నేహితుల్ని నమ్మే విషయంలో విచక్షణ లేకపోతే మోసపోతాం. కొత్తగా వచ్చిన వాళ్ళని వెంటనే నమ్మకూడదు. అయినా ఆ తోడేలుకు తగిన బుద్ధి చెప్పాలి.
అని ఓ పథకం సిద్ధం చేసుకుంది జింక. నాలుగు రోజుల తర్వాత జింక దగ్గరకు వచ్చిన తోడేలు ఎప్పటిలా మరో కొత్త నాటకం ప్రారంభించబోయింది. ఈసారి తను అద్భుతాన్ని చూపిస్తానంటూ వేటగాళ్లు వలపన్నే చోటుకు తీసుకుని వెళ్ళింది జింక. ఆ ప్రదేశం తోడేలుకు కొత్త ఏమో గుడ్డిగా జింక వెంట నడిచింది. చివరికి వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఎప్పటినుంచో అందరినీ తన మాయమాటలతో మోసం చేస్తున్న ఆ తోడేలుకు తగిన గుణపాఠం చెప్పిన ఆ జింకను అడవిలోని జంతువులన్నీ ఎంతగానో అభినందించాయి. ఈ కథలో నీతేమిటంటే, కొత్తవారిని అంత త్వరగా నమ్మేయకుండా కాస్త జాగ్రత్తగా ఉండాలి. బుల్లి కుందేలు ఉపాయం. ఒక అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. ఆ పెద్ద పులికి సేవ చేయడానికి ఒక జిత్తులు మారి నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా తిరిగేది. ఎక్కడ ఏ జంతువులు ఉంటున్నాయో గమనించేది. వాటిని ఏ ఏ వేళల్లో ఎలా వేటాడాలన్న విషయాలను పెద్ద పులికి చెబుతూ ఉండేది.
పథకం ప్రకారం ముందుగా నక్క వెళ్ళి ఒక జంతువుపై కలబడి దానితో పోరాడేది. దాన్ని తను చంపగలిగితే సరే సరే, ఒకవేళ తన వలన కాకుంటే పెద్ద పులిని రమ్మన్నట్టు పెద్ద అరుపు అరిచేది. అప్పుడు పులి చాలా ధీమాగా అడుగులు వేస్తూ వెళ్లి నక్క చూపిన జంతువును వేటాడి చంపేసేది. మంచి మంచి మాంసం ముక్కల్ని పెద్ద పులి తినేది. మిగిలిన మాంసాన్ని ఎముకల్ని నక్క తినేది. దాంతో అడవిలోని జంతువులన్నీ బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగడానికే భయపడిపోయేవి. ఓసారి అవన్నీ ఒక దగ్గరకు చేరి పెద్ద పులి నక్కల బారి నుండి తమను తాము కాపాడుకునే పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లో కుందేలు
ఈ సమస్య నేను తీరుస్తాను
అంటూ ముందుకొచ్చింది. ఈ అడవిలో పెద్ద పెద్ద వాళ్ళం తమ వలనే కావడం లేదు, ఇక ఈ బుల్లి కుందేలు వలన ఏమవుతుందని చాలా జంతువులు పెదవి విరిచినా వేరే అవకాశం లేకపోవడంతో సరే అన్నాయి. దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు నక్కతో మంచిగా మాట్లాడుతూ కుందేలు ఇలా అన్నది.
మిత్రమా, నాకు తెలిసిన ఒక కొలనుంది. అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి. అవి నీవు నీ మిత్రుడు పులిలాంటి పెద్ద వేటగాళ్లకు సులభంగా దొరికిపోతాయి. ఆ కొలనులో మీరు ఎన్ని తిన్నా తరగనన్ని చేపలున్నాయి. మీకు నచ్చినప్పుడు నచ్చినట్లు వేటాడొచ్చు. వేట కోసం నీవు కాళ్ళు అరిగేలా తిరగనక్కర్లేదు.
నక్కకి కుందేలు మాటల మీద అనుమానం వచ్చి,
అసలు నువ్వెందుకు నాకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా, మేం కొలనులో వేటాడితే నీకేం లాభం?
అని ప్రశ్నించింది.
మీలాంటి మిత్రులుంటే నన్నెవ్వరూ చంపలేరు. హాయిగా ఆకులు అలమలు తిని బతికే వచ్చన్నది నా స్వార్థం, అంతే తప్ప నాకు మరే దురుద్దేశం లేదు
అని వినయంగా చెప్పింది.
నీవు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే తర్వాత నిన్ను చంపి తింటాం.
అని హెచ్చరించింది నక్క.
సరే మిత్రమా, కొలనులో మీకు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి, పర్వాలేదు.
అంది ఆ కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని నక్క పులికి చెప్పింది.
జంతువుల్ని పక్షుల్ని తిని తిని తిండి మీద విరక్తి పుట్టింది. చేపల మాంసం బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. కాబట్టి ఇకపై మన వేట కొలనులోనే
అంది పెద్ద పులి ఆనందపడుతూ. ముందుగా నక్క కొలనులో దిగింది. అది మొత్తం మొసళ్లతో నిండి ఉండే కొలను గనక ఒక బలమైన మొసలి నక్క కాలు పట్టుకుంది. నక్క పెద్దగా అరిచింది.
చేప చాలా పెద్దదిలే ఉంది, అందుకే నక్క ఆనందంలో అంత పెద్దగా అరుస్తోంది.
అనుకుంటూ ఉత్సాహంతో ముందు వెనుకో ఆలోచించకుండా పెద్ద పులి ఆతృతగా కొలనులోకి దూకింది. అంతే, ఒకేసారి చాలా మొసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టేశాయి. ఇంకేముంది, పెద్ద పులి నక్క ఆట ముగిసింది. దీంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తెలివిగల బుల్లి కుందేలును ఎంతగానో మెచ్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి కష్టం నుంచైనా గట్టెక్కవచ్చు.